ముక్తా విద్రుమహేమనీలధవళఛాయైర్ముఖైస్త్రీక్షణై ముక్తావిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకళాశూలం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. ఇంద్రకీలాద్రి అమ్మవారి దీంట్లో రెండో అవతారం గాయత్రీదేవి. ఆవిడికి నీలము లేక ఎరుపు రంగు చీర అవతారంలో ధరింపజేస్తారు. నైవేద్యం రవ్వ కేసరి, పులిహార, అల్లపు గారె. అయితే గాయత్రి అంటే గాయతాం త్రాయతి ఇది గాయత్రి. ఎలుగెత్తి ఎంతగా గాయత్రిని మనం ఉపాసిస్తే అంతగా త్రాయతి ఆవిడ మనని రక్షిస్తుంది అనేది వాస్తవం. ఇక ధ్యానం శ్లోకంలో కనుక చెప్పుకున్నట్టుగా మనం ముత్యం, విద్రుమం, హేమం, నీలం, ధవళం. ముత్యం అంటే ముత్యం, ముక్త అంటే ముత్యం, ముత్యం ఎవరి? గణపతి యొక్క సంకేతం. విద్రుమ పగడం, పగడం అమ్మవారికి, హేమ బంగారం సూర్యుడికి, నీల విష్ణువు, ధవళఛాయ ఈశ్వరుడు. అంటే ఈ ఐదుగురిని సంకేతపరిచి వాళ్ళనందరినీ కొలిచేయటంలో వచ్చే ఫలితం ఒక్క ఈ అమ్మవారిని కొలిస్తే వస్తుందనేది మనకి చెప్తున్నారు. మిగతాదంతా ఆవిడ యొక్క ఆయుధాలు, వర్ణాలు. అలాంటి ఆ తల్లిని మనం ఎందుకు భజిస్తున్నామంటే గాయత్రి మంత్రోచ్చరణ సమయంలో చేసేటువంటి సంధ్యావందనాదుల్లో చేసే గాయత్రి యొక్క మంత్ర ఉపాసన వల్ల ఎన్నెన్నో సాధించవచ్చు. ఇది మంత్రరాజం, మంత్రాల్లో కల్లా గొప్ప మంత్రం. ఈ మంత్రం వల్ల మనకేమిటంటే మనస్సు నిర్మలంగా ప్రశాంతంగా ఉండటమే కాకుండా మననాత్ త్రాయతే ఇతి మంత్ర, మన మనస్సును కూడా కట్టడి చేస్తుంది. కనుక ఈ గాయత్రి మంత్రోపాసన వల్ల ఎందరో ఎందరో ఎన్నో ఎన్నో లబ్ధులు పొందారు అంటంలో ఆశ్చర్యం మనకు ఏమీ లేదు. కనుక దీని గురించి ఇంకా చెప్పుకోవాలంటే ఈ గాయత్రి శక్తి స్వరూపిణి, జగజ్జనని. ఈ మాతను మనం భక్తిగా సేవించాలి. భక్తితోనే సేవ రెండు ఒకటే. అంటే త్రికరణ శుద్ధిగా అంకిత భావంతో మూడు కాలాల్లో సంధ్యావందనం చేయటం. ఒక గాయత్రీదేవి మంత్రాన్ని 1000 సార్లు జపిస్తే ఆ తల్లి అనుగ్రహం వల్ల వాక్కుకు శుద్ధి ఏర్పడుతుంది. కనుకనే ఈ గాయత్రి మంత్రం లేకుండా ఏ ఇతర మంత్రాలు కూడా లేవు. ఉదాహరణకి రుద్ర గాయత్రి, లక్ష్మీ గాయత్రి, విష్ణు గాయత్రి. కనుక తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. వక్రతుండాయ విద్మహే, వక్రతుండాయ విద్మహే అన్నప్పుడు మనకి క్రోధాంతరే ధీమహి తన్నో వక్రతుండ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే మహావిష్ణువాయ తన్నో విష్ణు ప్రచోదయాత్. ఈ రకంగా మనకి అన్ని గాయత్రిలోనిది కనపడుతూ ఉంటుంది. కనుక సంప్రోక్షణ చేసిన తర్వాతే ఈ మంత్రంతోనే మనం ఎవరికి నివేదన పెట్టినా సంప్రోక్షణ చేస్తాం, చేసిన తర్వాతే నివేదిస్తాం. ఈవిడ 5 ముఖాలు వరద అభయహస్తాలు ధరించి ఆసీనురాలై కనకదుర్గమ్మగా మనకు దర్శనం, కనకదుర్గమ్మ గాయత్రిగా మనకి గోచరిస్తుంది. ఆ సత్యాన్ని మనం చాలా జాగ్రత్తగా గ్రహించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతగానో మనకి ఉన్నది. హరి ఓం.